సైన్స్ చదవచ్చు, కొంతమంది ఆర్ట్స్ చదవచ్చు, కొంతమంది కామర్స్ స్టూడెంట్స్ ఉండొచ్చు, మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, ఇట్లా డిఫరెంట్ సబ్జెక్ట్స్ ఉన్నా అందరికీ ఉపయోగపడే ఒక ఏకైక అంశం ఇది. వినియోగదారుల ఈ ప్రపంచ వినియోగదారుల దినోత్సవంలో ఈరోజు చర్చించబోయే అంశం. ఇన్ కన్జ్యూమర్ ఇంటర్నేషనల్ అని ఒక అంతర్జాతీయ సంస్థ ఉంది. ఆ సంస్థ వారు ఏం చేస్తారంటే, ప్రతి సంవత్సరము జాతీయ వినియోగదారుల దినోత్సవం మనం డిసెంబర్ నెలలో జరుపుకుంటాం. అదేవిధంగా ప్రపంచ వినియోగదారుల దినోత్సవం, ఈ రెండు రోజులు. ఈ ప్రపంచ జాతీయ వినియోగదారుల దినోత్సవానికి మనం in government of India decide చేస్తుంది. ఈ కన్జ్యూమర్ ఇంటర్నేషనల్ అనేవాడు ప్రపంచ వినియోగదారుల దినోత్సవంలో ఏ సబ్జెక్ట్, ఏ థీమ్ డిస్కస్ చేయాలి, ఏ అంశాన్ని మనము చర్చించాలి, చర్చించి దాని మీద ఏ విధమైన డెసిషన్స్ తీసుకొని ప్రపంచవ్యాప్తంగా వినియోగదారులకు ఉపయోగపడేటట్లుగా మనం అంశాన్ని మనము దాన్ని డిసైడ్ చేయాలన్నది ఆ కన్జ్యూమర్ ఇంటర్నేషనల్ అనే సంస్థ నిర్ణయిస్తుంది. ఆ విధంగా ఈ సంవత్సరము కన్జ్యూమర్ ఇంటర్నేషనల్ వాళ్ళు నిర్ణయించిన అంశం ఏంటంటే, Just transition to sustainable lifestyle. అంటే తెలుగులో మనము ఒక స్థిరమైన జీవన శైలికి మార్పు, కేవలం మార్పు మాత్రమే జీవన శైలికి నాంది పలుకుతుంది అనేది ఈ విధంగా వాళ్ళు ఈ సంవత్సరం థీమ్ డిసైడ్ చేయడం జరిగింది. స్థిరమైన జీవన శైలి అంటే మానవుడు ఏ విధంగా గర్భస్థ పిండము నుంచి ఒక మంచి ఆకారము, తెలివి, జ్ఞానముతో ఒక పరిపూర్ణమైన మనిషి షేప్ ఏ విధంగా పొందుతాడో, ఆ విధంగా వినియోగదారులు కూడా ఒక స్థిరమైన జీవన శైలి పొందడానికి మార్పును మనము మనము స్వాలో చేసుకుంటూ, మార్పును అనుకరించుకుంటూ, ఫాలో అవుతూ పోవాలన్నది ఈ థీమ్ యొక్క ఉద్దేశం. ఈ విధంగా గతంలో మార్పు అంటే, ఎందుకు మార్పు అవసరం అంటే, పూర్వకాలం రోజుల్లో సమాచారం ఏ విధంగా అందేది జనాలకు? ఒకరి నుంచి ఒక రాజు నుంచి ఒక రాజుకి, ఒక రాజ్యాన్ని నుంచి ఇంకొక రాజ్యానికి సమాచారం ఏ విధంగా అందేది? పావురాలకు చిన్న చిన్న స్లిప్పులు కట్టి పావురాలకు కాళ్ళకు పెట్టి, ఆ పావురాలు, ఆ పక్షులే ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి, ఆ కరెక్ట్ నిర్ణీత స్థలంలోకి, రాజ్యాలకు కానీ ఈవెన్ ప్లేసెస్ ఆఫ్ బ్యాటిల్స్లో కూడా ఆ స- పావురాలు పెట్టి ఆ సమాచారం అందించేవి. ఆ తర్వాత దూతలు, ఆ తర్వాత ఇంకొకరు, నిదానంగా ఆ విధంగా కాలక్రమేణా పోస్ట్ ఆఫీసులు, ఇప్పుడు లేటెస్ట్.